ఎందుకంటే మన స్థానిక ఎమ్మెల్యే గారు, అదేవిధంగా యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని వినశ్యంతి ప్రదక్షిణ పదే పదే ప్రదక్షిణం కరిష్యే మహాప్రభు.
లైన్లో మర్చిపోయింది.
సుచితంగా నాకు ఈ అవకాశాన్ని ఈ ధర్మపురి ప్రజల శాసనసభ్యుగా చేసినటువంటి అవకాశం సందర్భంగా మా ఎండోమెంట్ మినిస్టర్ గారు, మా పెద్ద శ్రీధర్ బాబు గారి యొక్క సహకారంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎవరికైనా చిన్న ఇబ్బందులైనా పండితులకు కానీ, వేద ఎవరికైనా పూజారులకు కానీ, పూజలు మా వల్ల ఇబ్బంది అయినా, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది వల్ల ఇబ్బంది అయినా కూడా క్షమించాలి. వారి పాదాల నమస్కారం తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఈ ప్రాంత పద్ధతిగా ఇక్కడ అందరూ కూడా చల్లగా ఉండాలని పదిహేను సంవత్సరాల నుంచి ప్రాంత ప్రజల మధ్యలో ఉన్నటువంటి మా పెద్దలు శ్రీధర్ బాబు గారి ఇలవేల్పు మా అమ్మగారు కూడా వచ్చినారు. మాకు చాలా సంతోషం. ఎందుకంటే ఆ దేవుడు లక్ష్మీస్వామి క్షేత్ర అనుమతి ఇక్కడ పరిపాలించాలన్నా, ఇక్కడ ఎవరు ఉండాలన్నా వారి అనుమతితో తప్ప వారి అనుమతి లేకుండా ఎవరు ఉండరు. అదేవిధంగా ఈ క్షేత్రానికి మా పూజ్యులు గౌరవులు సత్యనారాయణ సరస్వతి వారు కూడా గురువు గారు కూడా వచ్చినారు. ప్రత్యేక తిరు నుంచి వచ్చినారు. వారి గంట సేపు కూర్చొని ఇక్కడ యజ్ఞం చేసి మరి వారి పాదాలకు కూడా నమస్కారం తెలియజేసుకుంటూ మా వైపు నుంచి ఏమైనా పొరపాటు అయితే వారిని క్షమించాలి, వారిని మన్నించాలని కోరుకుంటూ మరి యొక్క క్షేత్రంలో ఉన్నటువంటి అనేక సమస్యల్ని అమ్మకు మా ఎండోమెంట్ మినిస్టర్ మా అక్కకు రెండు వేలు దండం పెట్టి మా నమస్తే ఏంటంటే ఈ యొక్క టెంపుల్ టెంపుల్ సిటీగా ఈ ప్రాంతాన్ని చేయాలి. అదేవిధంగా ఈ ప్రాంతంలో పెద్దలు కీర్తిశేషులు శ్రీపాదరావు గారు ఉన్నప్పుడు, రత్నాకర్రావు గారు ఉన్నప్పుడు, పివి నరసింహారావు గారు ఏదైతే శ్రీ సాంస్కృతిక కళాశాల ఉండేది, అమ్మ ఇక్కడ ఎంతో మంది తెలుగు పండితులు, ఎంతో మంది గొప్పవారు, ఇక్కడ వందలాది మంది పండితులు ఇక్కడ ఆ అది మూతపడ్డది. అది తిరిగి తెరిపించి పెద్ద ఎత్తున సంస్కృత కళాశాల పెద్దలు శ్రీపాదరావు గారు, రత్నాకర్ రావు గారు, అదే పివి నరసింహారావు చేతుల మీదుగా మొదలుపెట్టినటువంటి ఆ సంస్కృత కళాశాల తిరిగి తెరిపియాలని చెప్పి ఈ సందర్భంగా మా ఎండోమెంట్ మినిస్టర్ గారు, మా మంత్రి శ్రీధర్ బాబు గారు, మా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు మనం చేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క ప్రాంతానికి సంబంధించినటువంటి గోదావరి తలాపు పక్కనే ఉంటుంది. మన గోదావరికి సంబంధించిన తాగునీరు కానీ, అదేవిధంగా ఈ ప్రాంతం యొక్క దేవాలయానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన వాటర్ ఫిల్టర్ ఏర్పాటు చేసి ఈ ప్రాంతానికి ప్రత్యేకమైన వసతి, నీటి వసతి సౌకర్యాన్ని ఏర్పాటు చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇంకా చాలా విషయాలు పెద్దల దృష్టికి తీసుకెళ్లాల్సిన విషయాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మా ఎండోమెంట్ మా పెద్దమ్మ, ఎందుకంటే మా కొండా సురేఖ గారు అయినప్పుడే మేము సంతోషపడ్డాము. ఎందుకంటే వారి గురువు గారే ఈ దేవాలయానికి దిక్సూచి, వారి యొక్క నేతృత్వంలో ఏ పూజ అయినా నడుస్తుంది, ఏ అనుమతి అయినా వారి యొక్క అనుమతితో ఇక్కడ పూజ జరుగుతుంది కాబట్టి వారి గురువు గారికి దేవాలయానికి గురువుగా ఉన్నారు కాబట్టి మా లక్ష్మీనరసింహ ధర్మపురి క్షేత్రం అంతా కూడా పెద్ద ఎత్తున మేలు జరిగే యొక్క నిర్ణయాలు వారు తీసుకోవాలని సవినయంగా ప్రార్థపూర్వకంగా వారు ఇచ్చుకుంటూ, మరి ఇప్పుడు పెద్దలు జీవన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
పూర్ణాహుతి ఒకటి లోపు చెయ్యాలి. దయచేసి మా కోసం ఆగాల్సింది లేకుంటే మీరు మేము వచ్చి బొట్టు పెట్టుకొని దర్శనం చేసుకునే వాళ్ళము. అది ఎన్ని రోజులు చేసిన దానికి ఫలితం అనేది మనకు ఉండాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా మరి ఇంకా ముందు ఇటువంటివి జరగకుండా చూసుకోవాలని చెప్పి నేను వేద పండిత వేద పండితులను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దేవుడి ముందు ఎవరు కూడా గొప్ప వాళ్ళు కాదు, మేమైనా కూడా మానవులమే. కాబట్టి అటువంటివి ఏవి కూడా మీరు దయచేసి శాస్త్ర ప్రకారంగా చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఇక్కడ మీకు వచ్చిన అందరికీ కూడా మంచి ఏర్పాటు చేసిన మా ఎమ్మెల్యే గారికి మంచి యజ్ఞం చేసి ఈ రోజు లోక కళ్యాణం కోసం మీరు ఏడు రోజులు కూడా మీ కుటుంబ సభ్యులతో సహా ఇక్కడ ఉండి దీన్ని నిర్వహించిన వేద పండితులందరికీ, మరి అదేవిధంగా ఘనపాటి కేదారి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా సచ్చిదానంద సరస్వతి స్వామి గారి ఆశీస్సులు ఈ గుడికి ఎప్పుడూ ఉంటాయి. ఏ కార్యక్రమం చేసినా వారి చేతుల మీదుగానే చేస్తారు. మరి వారు మా ఇంటికి మా మాకు మేము కూడా ఆయనను ఎక్కువగా పూజిస్తాము. ఆయన మా గురువు గారు. ఆయన ఆధ్వర్యంలో ఈ గుడి నడిపించడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక ముందు కూడా వారి సూచనల మేరకు ఇక్కడ ఏ అవసరాలున్నా కూడా ఎమ్మెల్యే గారు ఒక రెండు కోరికలు కోరారు, వాటిని కూడా పూర్తి చేసే దిశగా మా ప్రభుత్వం ముందుంటుంది అని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి ఇంటి ఇంత మంచి యజ్ఞానికి ఈ రోజు మాకు పూర్ణాహుతి సమయంలో మేము ఉండే అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జరగటం, దాంట్లో మేము పాల్గొనటం, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సహచర మంత్రివర్గ సోదరిమణి గౌరవనీయులు కొండ సురేఖ గారు, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు స్థానిక ఎమ్మెల్సీ గారు జీవన్ రెడ్డి గారు, ఈ ప్రాంతానికి కొత్త ఊపుతో మార్పు తీసుకురావాలని లక్ష్మీ నరసింహస్వామి దివ్య ఆశీస్సులతో మరి మొన్న ఎన్నికల్లో గెలిచి ఈ ప్రాంత శాసనసభ్యునిగా మన ముందటున్న సోదరులు లక్ష్మణ్ కుమార్ మా ప్రభుత్వ విప్ గారు, అదేవిధంగా అనేక మంది పెద్దలు, ఈరోజు వేద పండితులు, వేదమూర్తులు, అదేవిధంగా భక్తజన సోదరులకు సోదరిమణులకు పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తాం. మరి శ్రీ ప్రేమిక వరద వేద పరిపాలన సభ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి వేద పండితులు కేదారి ఘనాపాటి గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఈ మహోత్సవాన్ని మాకు పాల్గొనే అవకాశం కల్పించిన ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, ఈ ధర్మపురి పుణ్యక్షేత్రం శ్రీ లక్ష్మీనరసింహస్వామి మా కుటుంబ ఇలవేలు. మేము ప్రతి సందర్భంలో ఇక్కడికి వస్తా ఉంటాం. ప్రతినిత్యం ఆ నరసింహస్వామి ఆశీస్సులు తీసుకుని ముందుకు నడవడం జరుగుతుంది. ఈరోజు జరిగిన యాగానికి సంబంధించి ఒక గొప్ప ఆలోచన చేసి ఇక్కడ ఉన్న బ్రహ్మమూర్తులందరూ కూడా కలుసుకొని సోదరుడు లక్ష్మణ్ కుమార్ గారి సహకారంతో మరి ఎండోమెంట్స్ మినిస్టర్ గారు కొండా సురేఖ గారి సహకారంతో దిగ్విజయంగా మరి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని మనకు రాబోయే కాలంలో కొత్తగా ఏర్పడ్డ మా ప్రభుత్వానికి ఆ దివ్య ఆశీస్సులు ఎప్పుడు కూడా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మరి ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక సమస్యల పరిష్కార మార్గంలో ఆ భగవంతుడు ఒక దిక్సూచిగా నిలబడి మరి ఎండోమెంట్స్ మినిస్టర్ గారికి, అదేవిధంగా మా సోదరుడు లక్ష్మణ్ కుమార్ గారు ఈరోజు కొన్ని సమస్యలను వారికి తెలియజేయడం జరిగింది, మాకు తెలియజేయడం జరిగింది. ప్రభుత్వం నిస్సందేహంగా ఈరోజు ఎండోమెంట్స్ కు సంబంధించి కానీ, ఈరోజు మా IT department కు సంబంధించి కానీ, పరిశ్రమలకు సంబంధించి కానీ ఒక మార్పు చూపెట్టే ప్రయత్నం.